ప్రస్తుతం సోషల్ మీడియాలో ఓ స్టార్ హీరో లేటెస్ట్ లుక్స్ తెగ vairal అవుతున్నాయి. ఇన్నాళ్ళు ఎంతో సింపుల్గా కనిపించిన ఆ స్టార్ హీరో ఇప్పుడు స్టైలిష్ లుక్లో అసలు గుర్తుపట్టలేనంతగా మారిపోయి కనిపించాడు. సౌత్ ఇండస్ట్రీలో వన్ ఆఫ్ the star, అత్యధిక ఫాలోయింగ్ ఉన్న సెలబ్రిటీ. బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో ప్రేక్షకులను అలరిస్తున్న ఈ హీరో సినిమా ప్రమోషన్లలో మాత్రం అస్సలు పాల్గొనడు. అంతేకాదు, సోషల్ మీడియా ఖాతాలు లేవు, అభిమానులతో మీటింగ్స్ కూడా లేవు. అయినా కోట్లాది మంది హృదయాల్లో స్థానం సంపాదించుకున్నాడు. పైన ఫోటోని చూశారు కదా, ఎవరో గుర్తుపట్టారా? అతడే కోలీవుడ్ హీరో అభిజిత్. తాజాగా ఈ హీరో కొత్త లుక్స్ ఇంటర్నెట్లో vairal అవుతున్నాయి. తునీవు సినిమాతో సూపర్ హిట్ అందుకున్న అభిజిత్ ప్రస్తుతం నటిస్తున్న సినిమా విదాముయార్చి. డైరెక్టర్ మిజిల్ తిరుమేని దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రాన్ని లైకా సంస్థ నిర్మిస్తుంది. అనిరుద్ సంగీతం అందించిన ఈ చిత్రంలో త్రిష, అర్జున్, రెజీనా, అరవ్ తదితరులు నటిస్తున్నారు. ఇటీవలే అజర్ బైజాన్లో షూటింగ్ పూర్తి కాగా ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంది. ఇటు విదాముయార్చి మూవీ విడుదల రెడీ అవుతుండగా మరో సినిమాకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు అభిజిత్. తన 63వ చిత్రానికి మార్క్ ఆంటోనీ మూవీ ఫేమ్ దర్శకుడు అదిక్ రవిచంద్రన్ దర్శకత్వం వహిస్తున్నాడు. గుడ్ బ్యాడ్ అగ్లీ అనే టైటిల్ తో తెరకెక్కించిన ఈ మూవీ ఫస్ట్ లుక్ పోస్టర్ ఇటీవలే విడుదలై అభిమానుల నుంచి మంచి ఆదరణ పొందింది. ఈ చిత్రానికి సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ సంగీతాన్ని సమకూరుస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ సినిమా షూటింగ్ గత నెలలో హైదరాబాద్ లో ప్రారంభమైంది. ఈ సినిమా మొదటి దశ షూటింగ్ ఇటీవలే ఒక నెల పూర్తయింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఓ స్టార్ హీరో లేటెస్ట్ లుక్స్ తెగ vairal అవుతున్నాయి. ఇన్నాళ్ళు ఎంతో సింపుల్గా కనిపించిన ఆ స్టార్ హీరో ఇప్పుడు స్టైలిష్ లుక్లో అసలు గుర్తుపట్టలేనంతగా మారిపోయి కనిపించాడు. సౌత్ ఇండస్ట్రీలో వన్ ఆఫ్ the star, అత్యధిక ఫాలోయింగ్ ఉన్న సెలబ్రిటీ. బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో ప్రేక్షకులను అలరిస్తున్న ఈ హీరో సినిమా ప్రమోషన్లలో మాత్రం అస్సలు పాల్గొనడు. అంతేకాదు, సోషల్ మీడియా ఖాతాలు లేవు, అభిమానులతో మీటింగ్స్ కూడా లేవు. అయినా కోట్లాది మంది హృదయాల్లో స్థానం సంపాదించుకున్నాడు. పైన ఫోటోని చూశారు కదా, ఎవరో గుర్తుపట్టారా? అతడే కోలీవుడ్ హీరో అభిజిత్. తాజాగా ఈ హీరో కొత్త లుక్స్ ఇంటర్నెట్లో vairal అవుతున్నాయి. తునీవు సినిమాతో సూపర్ హిట్ అందుకున్న అభిజిత్ ప్రస్తుతం నటిస్తున్న సినిమా విదాముయార్చి. డైరెక్టర్ మిజిల్ తిరుమేని దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రాన్ని లైకా సంస్థ నిర్మిస్తుంది. అనిరుద్ సంగీతం అందించిన ఈ చిత్రంలో త్రిష, అర్జున్, రెజీనా, అరవ్ తదితరులు నటిస్తున్నారు. ఇటీవలే అజర్ బైజాన్లో షూటింగ్ పూర్తి కాగా ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంది. ఇటు విదాముయార్చి మూవీ విడుదల రెడీ అవుతుండగా మరో సినిమాకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు అభిజిత్. తన 63వ చిత్రానికి మార్క్ ఆంటోనీ మూవీ ఫేమ్ దర్శకుడు అదిక్ రవిచంద్రన్ దర్శకత్వం వహిస్తున్నాడు. గుడ్ బ్యాడ్ అగ్లీ అనే టైటిల్ తో తెరకెక్కించిన ఈ మూవీ ఫస్ట్ లుక్ పోస్టర్ ఇటీవలే విడుదలై అభిమానుల నుంచి మంచి ఆదరణ పొందింది. ఈ చిత్రానికి సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ సంగీతాన్ని సమకూరుస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ సినిమా షూటింగ్ గత నెలలో హైదరాబాద్ లో ప్రారంభమైంది. ఈ సినిమా మొదటి దశ షూటింగ్ ఇటీవలే ఒక నెల పూర్తయింది.
ప్రస్తుతం సోషల్ మీడియాలో ఓ స్టార్ హీరో లేటెస్ట్ లుక్స్ తెగ vairal అవుతున్నాయి. ఇన్నాళ్ళు ఎంతో సింపుల్గా కనిపించిన ఆ స్టార్ హీరో ఇప్పుడు స్టైలిష్ లుక్లో అసలు గుర్తుపట్టలేనంతగా మారిపోయి కనిపించాడు. సౌత్ ఇండస్ట్రీలో వన్ ఆఫ్ the star, అత్యధిక ఫాలోయింగ్ ఉన్న సెలబ్రిటీ, బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో ప్రేక్షకులను అలరిస్తున్న ఈ హీరో సినిమా ప్రమోషన్లలో మాత్రం అస్సలు పాల్గొనడు. అంతేకాదు, సోషల్ మీడియా ఖాతాలు లేవు, అభిమానులతో మీటింగ్స్ కూడా లేవు. అయినా కోట్లాది మంది హృదయాల్లో స్థానం సంపాదించుకున్నాడు. పైన ఫోటోని చూశారు కదా, ఎవరో గుర్తుపట్టారా? అతడే కోలీవుడ్ హీరో అభిజిత్. తాజాగా ఈ హీరో కొత్త లుక్స్ ఇంటర్నెట్లో vairal అవుతున్నాయి. తునివు సినిమాతో సూపర్ హిట్ అందుకున్న అభిజిత్ ప్రస్తుతం నటిస్తున్న సినిమా విదాముయార్చి. డైరెక్టర్ మిజిల్ తిరుమేని దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రాన్ని లైకా సంస్థ నిర్మిస్తుంది. అనిరుద్ సంగీతం అందించిన ఈ చిత్రంలో త్రిష, అర్జున్, రెజీనా, అరవ్ తదితరులు నటిస్తున్నారు. ఇటీవలే అజర్ బైజాన్లో షూటింగ్ పూర్తి కాగా ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంది. ఇటు విదాముయార్చి మూవీ విడుదల రెడీ అవుతుండగా మరో సినిమాకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు అభిజిత్. తన 63వ చిత్రానికి మార్క్ ఆంటోనీ మూవీ ఫేమ్ దర్శకుడు అదిక్ రవిచంద్రన్ దర్శకత్వం వహిస్తున్నాడు. గుడ్ బ్యాడ్ అగ్లీ అనే టైటిల్ తో తెరకెక్కించిన ఈ మూవీ ఫస్ట్ లుక్ పోస్టర్ ఇటీవలే విడుదలై అభిమానుల నుంచి మంచి ఆదరణ పొందింది. ఈ చిత్రానికి సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ సంగీతాన్ని సమకూరుస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ సినిమా షూటింగ్ గత నెలలో హైదరాబాద్ లో ప్రారంభమైంది. ఈ సినిమా మొదటి దశ షూటింగ్ ఇటీవలే ఒక నెల పూర్తయింది.